నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్, ఎంతోమందికి చేరుకుంటుందంట. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే
మొత్తం రాసే.
ఓ రాయను.
O
N.
N E.
అలా కాదు, అలా కాదు. సరే. 1.
1.
1.
మేడం గారు బయటికి పిన్ని సెట్టుకోరా, అత్తమానం జారేస్తుంటారేంటి?
Finish అండి.
T
T W O T W
W S T H R
T H
teacher కన్నా స్టూడెంటే ముందు రాసేస్తే ఎలాగా?
3.
నాను ముందు రాయకూడదు.
రాయను.
F O
F O
U R F I.
F I.
నేను చెప్పేవాడికి 5 అప్పుడు కూడా రాయి. రాయ్.
వంకరగా రాస్తే నేను రాయను మిస్.
రాయాలి.
మా డాడీతో చెప్తాను.
7.
నాకు అలాగే స్పీడ్గా వచ్చేస్తాయి miss.
T I
T I
G
T I G H T.
అమ్మ నువ్వు రాయకు.
బెల్ అయిపోయింది మేడం, బెల్ అయిపోయింది.
ఇప్పుడు 10కి 4 వేసింది మార్కులు, నాకు అంత బాగా.
ఏడు 10కి 4? 10కి 4 మార్కులా మీ స్టూడెంట్కి? సరే.
అలాగైతే నేను చదవను మిస్, మా ఇంటికి వెళ్ళిపోతాను. అలాగైతే నేను చదవను మిస్. నా ఫీజు నాకు ఇచ్చింది, నా 10,000 నాకు ఇచ్చేయండి మిస్, మా ఇంటికి వెళ్ళి.
మీరు మేడం కంప్లైంట్ చేయాలా?
బ్రేక్.
బ్రేకా?
ఏంటి?
చెప్తాను, నా ఫీజు ఎక్కువ కట్టించుకుని నాకు మార్కులు తక్కువ.
ఏంటి?
బ్రేక్ అంటే ఇప్పుడు బ్రేక్ వెళ్ళి మరి పద్మా మిస్ కంప్లైంట్ చేస్తాను. ఏమని చేస్తాను చెప్పరా? ఫీజు 10,000 తీసుకుంటే నాకు 4 మార్కులు వేసారని చేస్తాను. ఆ?
ఇదంతా చేస్తాను.
ఏ హ్యాండ్ రైటింగ్ బాగోపోవడం ఏంటి?
అసలు బాగా.
ఏ బాగాలేదా హ్యాండ్ రైటింగ్?
నో.
అందుకని 4 మార్కులు వేసావా? ఆహా.
నా ఫీజు నాకు ఇచ్చే, నా ఫీజు నాకు ఇచ్చే.
అలాగా హ్యాండ్ రైటింగ్ బాగోపోతే మిస్ హ్యాండ్ రైటింగ్ నేర్పుతుంది కానీ ఏంటి?
నేను ఎక్కడ?
కూర్చో, టీ తాగి వెళ్దు కానీ టీ పెడుతుంది. దా టీ తాగి వెళ్దు కానీ. ఎక్కడికి నువ్వు రావు మళ్ళీని, రా మర్చిపోకుండా. ఆహా ఏరా నువ్వేమో గౌను, మీ అక్క ఏమో చీర. ఏంటి మాకు ఇంకా ఆడపిల్లల డ్రెస్సులు వేస్తే తిప్పుతారేట్రా బాబు మీ అమ్మాళ్ళు? సరే ఆగాను మా ఇళ్ళలోని అసలే ఆడపిల్లల డ్రెస్సులు వేసి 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 ఇసిగిపోయాం. మళ్ళీ మీ అమ్మ నీకు గౌన్ తగిలిస్తుంది, మీ అక్క ఏమో చీర కడుతుంది. ఆవిడ చీర కట్టి మీ తాతకి ట్యూషన్ చెప్తుంది. ట్యూషన్ కూడా కాదు, స్కూలు ఏకంగా.
ఎలా కట్టుకుంటున్నా అనుకుంటున్నా అయితే.
గ్యాస్ అబ్బాయి అండి, అమ్మ అమ్మ అంటాడు. నేను కూడా కొడుకులాగే చూస్తానండి. అయితే గ్యాస్ అయిపోయింది కదా, ఫోన్ చేయగానే మనకైతే గ్యాస్ తెచ్చేస్తాడు. అప్పుడు బుక్ చేస్తామండి. ఇంకా తర్వాత వచ్చింది ఎవరికైనా వేస్తాడు అనమాట. ఇంక ముందైతే మనకు అయిపోగానే ఫోన్ చేయగానే అయితే మనకు వచ్చేస్తాడు. టీ తాగేసి చిన్నోడిని ఎత్తుకున్నాడండి, కాసేపు ఆడుతూ ఆడుకున్నాడు. అలా అన్నయ్యతో కూడా అలాగే ఆడుకునేవాడండి. సండే కదండి, ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా నేనేమో గ్యాస్ వచ్చింది కదా ఇంకెళ్ళి దివ్య ఏమో పులిహోర తాలింపు పెట్టేసిందండి. నేను ఇంకా కూర వండేయడానికి రెడీ అయిపోతున్నాను. ఎందుకంటే ముందు రోజు తీసుకున్నామండి, గ్యాస్ అయిపోయింది కదా, ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసాము కడిగేసిన చేపలు. అయిందమ్మా, ఎందుకమ్మా దాన్ని కొడుతున్నారా?
చీర కొంత కాదే పనికి మళ్ళీ చర్చి టైం అయిపోతుంది, ఇడ్లీ తినన్నాను, టిఫిన్ చేయను అంది. అది పెట్టమంది పులిహోర, అది తిన పెట్టలేదు, మా అమ్మ పెట్టలేదు, ఆమె చీర సింగారుస్తుంది. చర్చికి టైం అయింది కదా.
ఆదివారం హడావిడిగా ఉంటుంది కదండి. అంకుల్ గారేమో జైన స్నానం చేయలేదని టీవీ చూస్తుందని దెబ్బలాడితే సరే ఏడవకమ్మ నేను కొడతానులే తాతయ్యని అన్నానండి. ఆ మాటలు కూడా ఉన్నాయి కానీ అయితే యూట్యూబ్ ఏడితే మరి ఆపేస్తుంది కదా. ఇంకా చర్చికి బయలుదేరిపోతున్నాము. నేను కూర వండేసాను. అదే నిన్న తీసుకున్న చేపలు అన్నాను కదండి, అయ్యే వండేసాను. అయితే ఇంకా చర్చికి వెళ్ళిపోయామండి. అయితే మా చాలామంది ప్రార్థన చేయండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి మీ ప్రార్థనలో అని చెప్తున్నారు. నేను మేము అందరు ఎవరు చెప్తే వాళ్ళ కోసం కంపల్సరీ ప్రార్థన చేస్తానండి. నేను చేసుకునేటప్పుడు జ్ఞాపకం చేసుకుంటాను. అలాగే పాస్టర్ గారి దగ్గర నోట్స్ ఉంటుందండి, దాంట్లో పేరు రాయిస్తాము, ఆయన కూడా ప్రేయర్ చేస్తారు. ఇంకా ప్రేయరు ప్రభురాజ సంస్కారం కదండి, ఇంక ప్రభురాజ సంస్కారం రోజు ఇంకా ద్రాక్షారసం తీసుకొని ఇంకా ముగింపు ప్రార్థన చేస్తారు పాస్టర్ గారు. ఇంకా ప్రేయర్ అయిపోయాక ఒకరికొకరు ప్రైజ్ లాడ్ చెప్పుకుంటున్నామండి.
మేడం గారికి బాగాలేదా?
బాగోట్లేదండి ఆవిడకి.
వాళ్ళ అబ్బాయి గారు ఉన్నారా?
అందరికీ ప్రైజ్ లాడ్, అందరికీ ప్రైజ్ లాడ్, అందరికీ బాయ్.
ఈవిడికి వెళ్ళిపోతుంది ఇల్లు ఖాళీ చేసి.
ఏ
అదేదో ఊరు వెళ్ళిపోతున్నారు అలా ఆయనకి దగ్గరలో.
అవునా? నోగల ముందు ఎత్తాను. ఇక అబ్బాయి జత జోడీలా
70 సంవత్సరాలు అండి అత్తకి.
ఎవరికి? 70? ఆహా, 70 సంవత్సరాలు ఉంటాయే.
70 సంవత్సరాలు
ఏంటి నా పెళ్ళైన కాడి నుంచి అలాగే ఉంది.
బాగా తీయాలి మరి.
అలాగే తీస్తున్నారు బాబాయ్, నన్ను గొడవాడేసిలా ఉన్నారు. బాగా తీస్తున్నాను.
వేసుకుని వస్తాను.
అలాగే అలాగే, సరే అయితే ఇగోండి 70 సంవత్సరాలు అంటండి. బాగా తీయమంటుంది, అందరూ చూడండి.
60 ఏళ్ళు వచ్చినా నేను 20 ఏళ్ళు అమ్మాయిని అని చెప్పను.
చెప్పవా? ఈ కుర్రోడిని అడగనా?
ఏమని చెప్పను?
నాకు 30 సంవత్సరాలే చెప్తున్నాను.
30 ఎందుకు 16? మళ్ళీ 30 అంటే రేషన్ కార్డులో పేరు తీసేస్తారు.
మన చర్చిలో పెద్ద ఆవిడండి, ఆవిడే వయసుకి పెద్ద ఆవిడ. చాలా జోకులు వేస్తుందండి, చాలా సరదాగా ఉంటుంది. అయితేనే ఇప్పుడు అంకుల్ గారేమో నీకు 16 అని చెప్దాంలే అంటే సంబంధం కూడా చూడంటుందండి అంకుల్ని. సంబంధం చూసేటప్పుడు ఒక పన్నే అని చెప్పు, మళ్ళీ 2 పళ్ళు కట్ట అని చెప్పొద్దు అని చెప్తుందండి. అంత సరదాగా ఉంటుందండి. ఒక పన్ను ఉందని చెప్పాలి నీకు. సరే అయితే చెప్తానులే, అయితే సంబంధం చూడమంటాను పద. ఇంకా చర్చి నుంచి ఏసాల అమ్మాయి మెచ్యూర్ అయితే ఇంకా అక్కడ భోజనానికి రమ్మన్నదండి. అక్కడికి బయలుదేరి వెళ్ళాము. వదిన గారికి ఆహ్వానమా? ముందే వచ్చేసి ఆహ్వానం ఇచ్చేస్తాడు మరిది గారు. ముందు వచ్చేసి ఆహ్వానం ఇచ్చేస్తాడే, గేటు తీసేస్తున్నాడు. బాగున్నారమ్మా? ఏ స్వాతి రాలేదా?
ఏది?
తీసుకోండి. అత్యంతలు వేస్తున్నారా?
అచ్చింతలే మీరు వేయండి.
వేయండి.
మేము వేసామండి, మీరు వేయండి.
మేము వేస్తామండి, మీరు వేయండి. ఇంకా వేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే.
ఏ.
అత్యంతలు వేయమన్నారండి. ఇంక సరే మీరు కూడా వేయండి అమ్మా ముందు అంటే ముందు వేసామండి అని మళ్ళీ వేసారు. సరే వేయండి అని మళ్ళీ నేను తర్వాత వేసానండి. వేసి చిన్న ప్రార్థన చేశాను. అయితే మేము అందరం చెప్పాను కదండి, అందరం కలిసి ఉండేవాళ్ళమండి. ఇంతకుముందు ఒక చోట ఉండేవాళ్ళం ఆశ్రమం ఇదిలో. ఇంకా అందుకని అందరూ అంటే కొంతమంది అడుగుతున్నారు, మీరు అందరూ బంధువులా వాళ్ళందరూ మీకని. నాకు తునిలో ఎవరు బంధువులు అంటూ లేరని మీకు ఇంతకు ముందే చెప్పానండి. మేము మూడే మూడు ఫ్యామిలీలు అండి. మా ముగ్గురు అన్నదమ్ములు అంటే అంకులాలు ముగ్గురు అన్నదమ్ములు ఫ్యామిలీలు, మేమే ఆ ముగ్గురే బంధువులము. ఇంకొన్న వాళ్ళందరూ ఫ్రెండ్సేనండి. ఇంకేంటంటే ఫంక్షన్ కూడా రెండోసారి కూడా చేస్తారని అడిగారు. రెండోసారి అంటే ఒక 9 మందినో 11 మందినో పిలుస్తారండి రెండోసారి మెచ్యూర్ అయినప్పుడు. ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి పాపతో పాటు భోజనం పెడతారనమాట. అదేనండి ఫంక్షన్ అంటే పెద్ద ఫంక్షన్ ఏం కాదు.
జాకెట్ తీసుకొని వెళ్ళిపోండి, బొట్టు తీసుకొని
ఇక్కడే కూర్చుంటాం కదా.
వెళ్ళమే
స్వీట్ పట్టుకొని ఘాటికి ఇలా పెట్టుకొని అక్కడికి వెళ్ళిపోండి.
కాదే, మేము వెళ్ళలేము.
మరమర వేసి
ఓయ్ ఇక్కడే ఉంటాం,
ఇక్కడ ఇల్లు సోర్స్ అనుకోని పడుకున్నాను, వెళ్ళిపోండి.
కుదరదు, మేము ఇక్కడే ఉంటామే బాబు.
బాబా సోర్స్ సరిపోరు, మూడు ఇల్లు ఉంటే.
బాబు నువ్వేమనుకోకే బాబు, మేము ఇక్కడే ఉంటామే.
వద్దు,
వెళ్ళం అసలు, వెళ్ళం
వెళ్ళిపోండి. నేను
వెళ్ళమే. చూడండి రియా కుదరలేదు, బొట్లు ఎట్టి వెళ్ళిపోండి, మాకు సోటు సాలదంటుంది.
కూర
రియా మేము ఇక్కడే ఉంటున్నాం, ఇక తాంబూలం తీసుకొని వెళ్ళిపోండి, మాకు సోటు సాలదంటుంది ఇది.
కాదు, కూర.
ఇప్పుడు వాయిస్ బాగున్నారా?
బాబోయ్ మమ్మల్నే పొమ్మంటున్నావు, ఇంక మా ఫ్రెండ్స్ని కూడా అలాగ అంటావు కదా నువ్వు.
అదిగోరా
నా మనోడు వచ్చేసాడు. అమ్మో
అమ్మమ్మ, అదిగో అమ్మమ్మ.
ఏదమ్మా దారా రారా అమ్మమ్మని,
వెళ్ళమ్మా, అదిగో అమ్మమ్మ.
అమ్మమ్మ రా దా. ఎప్పుడు వచ్చావే?
ముందు లక్షవారం మొన్నటిది వారం అవుతుంది.
వారం అయిందేటి? కూర్చో.
మా అమ్మగారికి బాగాలేదని.
ఇంకా అక్క అక్క అని పిలుస్తారండి వాళ్ళ అమ్మాళ్ళు కూడా, ఇంకా వాళ్ళ పిల్లలు అన్నమాట. ఇంకా వాళ్ళందరూ ఒక చోట వచ్చేపాటికి ఇంకా అందరం పలకరించుకున్నాం, మాట్లాడుకున్నామండి. అయితే తనేమో దుబాయ్లో ఉంటుంది, వాళ్ళ ఆయన జాయ్ ఆలుక్కాస్లో చేస్తాడండి. అందుకే ఎప్పుడు వచ్చావు అని అడిగాను. ఇంకా పిల్లోడిని తీసుకుని వచ్చిందనమాట. కాదు చిన్నమ్మ చిన్నమ్మమ్మ కనపడడం మానేసింది కదా, ఎత్తుకుందా నిన్ను?
చూసా హనుమాన్ కడే సెలవు వచ్చేస్తుందా?
కాదు అమ్మమ్మేరా, మీ అమ్మమ్మే చిన్నమ్మమ్మ. ఇగో ఇదొక అమ్మమ్మ, ఇంగో ఇదొక అమ్మమ్మ, ఇదొక అమ్మమ్మ.
బయట లేడు నాన్న, లోనున్నాడు. లోనున్నాడు నాన్న.
మా నాన్న
గేట్ వేసే.
మా అమ్మ పనికి వెళ్ళిపోద్దండి, ఎప్పుడో కానీ కనబడదు. అందుకని ఇంకా పినిహాస్ గారిని ఎత్తుకుందండి, ఎత్తుకొని ముద్దాడుతుంది. ఇంకా అందరం కాసేపు మాట్లాడుకున్నాము. అంకుల్ గారిని రమ్మంటే రానన్నారు, నేను రాను ఎండలో అన్నారు. ఇంకా ఆటోని పిలిచానండి.
జాగ్రత్త. వచ్చాడా బావా?
బాగా రాలేదు, వాసుకు ఫోన్ చేస్తాను. చెల్లి బాయ్ బాయ్. తులసి ఏమే ప్రసన్న బాయ్. మీ కొడుకులు ఇద్దరిని ఎలా చూడమను.
కాదు
ఆడు ఒరే ఒరే
కాదు, పెద్దమ్మమ్మకి మగోళ్ళు ఎక్కువైపోయారు సారి.
పెద్దమ్మమ్మని చూడరా, పెద్దమ్మమ్మని.
ఇందాక మగోళ్ళు లేరు మగోళ్ళు లేరు అంది కదా, మగోళ్ళు ఎక్కువైపోయారు.
మగవాళ్ళు ఎక్కువైపోయారు అందరూ. అమ్మ ఈడొకడు వాళ్ళిద్దరు, ఏంటి వాళ్ళొక ఇద్దరు.
వాళ్ళ ఇద్దరు చూడు ఎంతమంది ఉన్నారు. మగోళ్ళు మగోళ్ళు అన్నందుకు వెళ్ళాలి.
అంతే. అందరికీ బాయ్ అయితేనే. ఏ బాగా రాదన్నాడంట, ఇదే ఆటో కుర్రండి రమ్మన్నాను.
అమ్మమ్మకి బాయ్ చెప్పు.
బాయ్ అమ్మ, బాయ్.
పేన్కేసి ఇచ్చే అమ్మ, పేన్కేసి.
బాయ్. Very good.
సాయంత్రం వరకు ఉండు.
నోరు మొయ్యి, సాయంత్రం వరకు ఉంటారు కానీ పిల్లలకు బాగాలేదు.
మొన్నసారి కూడా అలాగే వెళ్ళిపోయిందండి బాబు, ఉండట్లేదు అసలు. మేము వెళ్తే రెండేసి మూడేసి రోజులు ఉండిపోతాం. మీరు కూడా చెప్పండి కామెంట్లో, ఉండాలి కదా మరి అని.
అలాగా. అబ్బా బాయ్ బాయ్ బాయ్
మనమైతే ఇప్పుడు తెల్లవారుజామున లేచి వెళ్ళిపోతాం. వాళ్ళ దానికి మళ్ళీ మేము తెల్లవారుజామున వెళ్ళిపోతాం.
బాయ్ తల్లి. మా మరిదారు బండి ఉంటే బండి మీద దేబడేసిన అమ్మ. ఏదేమైనా కూరలు మటుకు సూపర్గా ఉండవు మరిది, నిజంగా బాగున్నాయి, ఎటకారం కాదు.
నువ్వే వండేసావా బావా?
బావే వండేసాడంట.
మరి మొన్నే వండేసుకోవచ్చు కదా శుభ్రంగా.
ఒక 20 మందికి వండాడంటండి, చాలా బాగా వండాడు కూరలు అయితేని. అయితే వంటలు వచ్చా అని స్వాతి అడుగుతుంది. మరి మొన్నే వండేసుకోవచ్చు కదా బావ, మరి క్యాటరింగ్కి ఇచ్చారు సార్లేదు అప్పుడు ఇబ్బంది పడ్డారు కదా అని. క్యాటరింగ్ ఏముందండి, లెక్క ప్రకారంగా ఇస్తారు కదా. అయితే క్యాటరింగ్ కుర్రోళ్ళు ఉంటే వాళ్ళు అయితే కరెక్ట్గా వడ్డింతారు. ఇంక సొంత మనుషులు వడ్డించేపటికి కొంచెం సాలలేదు, చాలా ఇబ్బంది పడితే బిర్యానీ ప్యాకెట్లు మళ్ళీ తెప్పించి మళ్ళీ వచ్చిన వాళ్ళకి సర్వ్ చేసినా సరే ఇంట్లో వండింది పెట్టలేదన్న ఫీలింగ్తో ఎవరెవరైతే అలాగా అంటే అప్పుడు వండింది పెట్టలేదో వాళ్ళు మళ్ళీ పిలిచిందండి, వేసి రెండోసారి పిలిచి పెట్టిందనమాట. అంటే నేను ముందుసారి భోంచేసాను, కాకపోతే ఇంకా దానికి అభిమానం కదా, అక్క నువ్వు ఉండాలి పెద్దదాను అని ఇంకా పిలిచింది అంతేనండి. అయితే ఇంక మరి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా అంకుల్ గారు రాలేదు కదా, ఆటోని పిలిపించి ఇంక బయలుదేరిపోయామండి. ఇంక అందరికీ బాయ్ చెప్పేస్తున్నాము, ఇంక మీకు కూడా బాయ్ చెప్పేస్తున్నాము. ఇంతేనండి.
ఇంకా బాయ్ మరిది.